ముందుకు పోండి.
Save democracy! Save democracy! Save democracy! Save democracy! Save democracy! Save democracy! Save democracy!
ఊర్లు కాదు అసెంబ్లీ.
ప్రజాస్వామ్యంలో ఉన్నాం.
ఊర్లు కాదు, అసెంబ్లీ. ఈ హౌస్ కాదు, ఇది.
ప్రజాస్వామ్యంలో
ఆఫీస్ కాదు, ఎస్పీ ఆఫీస్ కాదు ఇది.
నశించాలి, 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 నశించాలి. Save democracy! Save democracy! పంపిరంటే చెప్పండి, మేము వెళ్ళిపోతాం అంతే కదా. పంపిరంటే చెప్పండి, నేను వెళ్ళిపోతాము. పంపిరా? మీ ఉద్యోగం పోతుందని చెప్తా ఉన్న నిబంధన నేను చేసేస్తాను. పేపర్లు మీరు చింపే అధికారం మీకు లేదు. ఎమ్మెల్యే హక్కులను, ఎమ్మెల్సీ హక్కులను పరిరక్షించే బాధ్యత మీది. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం మీ బర్ది. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం అది. ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారు అధికారం? అంటే అసెంబ్లీలోకి మేము పేపర్లు తీసుకొని పోకూడదా? ఇలా చింపే అధికారం, చింపే అధికారం ఎవరు ఇచ్చారు మీకు? ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు.